ఒక మంచి కథ, వెన్నెల కిరణం. రచన వాచస్పతి గారు. వీణ, 2 సంవత్సరాల మన పరిచయము, స్నేహము ఈ రోజుతో అంతమైపోతాయి. ఈ 2 సంవత్సరాలలో నన్ను గురించి నువ్వెంతో తెలుసుకోవాలని ప్రయత్నించావు. నీకై నువ్వు నన్ను గురించి ఏం తెలుసుకున్నావో నాకు తెలియదు, కానీ నాకై నేను ఏ విషయమూ నీకు చెప్పలేదు. శత్రువుల కంట పడకుండా ఎక్కడో సుదృఢమైన కోటలో దాచబడిన నిక్షిప్తంలా నా గత చరిత్రను నా హృదయంలో అతి జాగ్రత్తగా దాచి నీ దాడి నుండి ఇన్ని రోజులుగా రక్షించుకుంటూ వచ్చాను. కానీ ఈరోజు ఆ నిక్షిప్త ధనాన్ని నీ ముందు పెట్టక తప్పదేమో అనిపిస్తుంది. దాని ఫలితమే ఈ నా చిన్న ప్రయత్నం. దీనిలో ఎంతవరకు కృతార్థుడనవుతానో నాకే తెలీదు. నా జీవితం ఒక విషాదగాథ. నేనొక నికృష్ట జాతకుణ్ణి, నిర్భాగ్యుణ్ణి, నిరంతరం మండే అగ్నిజ్వాలను. నా దగ్గరగా ఎవరొచ్చినా, ప్రేమాదరణలను చిలకరించినా వారిని నిర్దాక్షిణ్యంగా నా అగ్నిజ్వాలకు ఆహుతి చేస్తాను. అలా ఆహుతిగా తీసుకున్న వ్యక్తులు చాలామందే ఉన్నారు. అలా ఆహుతైన వారిలో ప్రథములు నా జీవన కారకులైన నాన్న. నేను అమ్మ గర్భంలోకి ప్రవేశించగానే నాన్నని ఈ లోకం నుండి పంపేశాను. తర్వాత ఈ భూమి మీద పాదం మోపగానే నాన్న దగ్గరికి అమ్మను పంపాను. అందుకనే వాళ్ళని గురించి ఎక్కువగా ఏమీ చెప్పలేను. తర్వాత వ్యక్తి తాతయ్య. ఈ విశాల ప్రపంచంలో మిగిలింది నా అని చెప్పుకోదగ్గ వ్యక్తి తాతయ్య ఒక్కడే. తాతయ్యకు నేను, నాకు తాతయ్య మిగిలాం. వృద్ధాప్యం రోజురోజుకు తన క్రూరమైన పిడికిలిలోకి తాతయ్య బలాన్ని, ఉత్సాహాన్ని లాక్కోసాగింది. అయినా తాతయ్య ఏమాత్రం చలించలేదు. నిత్య దారిద్ర్యంతోనూ ముంచుకొస్తున్న వృద్ధాప్యంతోనూ అలసటలేని పోరాటాన్నే సాగించాడు. ఆ తెల్లటి ముఖం మీద నెరిసిన గడ్డంతో పాటు నివాసం చేస్తున్న ముడతలు విషాద గీతిక లాంటి ఆయన జీవితానికి గుర్తులో, లేక వృద్ధాప్యం తనకుమారుగా నియమించిన ప్రతినిధి వర్గమో నాకు అర్థమయ్యేది కాదు. ఏమైతేనే చాలా రోజుల వరకు తన చిరునవ్వుల తెరలలో వాటిని దాచి అసలు విషయం తెలియకుండా నన్ను మభ్యపెట్టాడు. తాతయ్య రెక్కల కష్టమే నా జీవనాధారం. ఎన్ని కష్టాలనైనా సరే చిరునవ్వుతో స్వీకరించేవాడు. ఆయన జీవిత లక్ష్యం ఒకటే, ఊరు పేరు లేని తన మనవణ్ణి ఒక గొప్ప వ్యక్తిగా తయారు చేయాలని. ఆ లక్ష్య సాధనలో తాతయ్య ఎంతవరకు ముందుకు పోగలిగాడో నాకు తెలీదు. బహుశా తాతయ్య ఈరోజు ఉండుంటే తన ఆశాలతలు ఎంతగా చిగుర్చి పుష్పించాయో చెప్పి ఉండేవాడేమో. ఆ లాలన, ఆదరణ, ఆ ప్రేమ ఏ తల్లి నుండి కూడా ఏ బిడ్డ పొందలేదేమో. ఒడిలో కూర్చోబెట్టుకుని చందమామను చూపిస్తూ గోరుముద్దలు తినిపించే తాతయ్య రూపాన్ని జీవితంలో ఎలా మర్చిపోగలను? నా ముఖంలోని ఒక సంతోషరేఖ తాతయ్య ముఖంలో 1000 సంతోషరేఖలను వెలిగించేది.
నా వదనంలోని ఒక సంతృప్తి వీచిక తాతయ్య వదనంలో 1000 సంతృప్తి వీచికలను కలిగించేది. తన చూపుల్లో చల్లని వెన్నెలను నింపి నా మీద చిలకరించే ఆ ప్రేమమూర్తి లేడు. ఆ భావనతో హృదయం, జీవితం, ప్రపంచం సర్వం శూన్యంగా కనిపిస్తున్నాయి. నేను గర్భదరిద్రుణ్ణి అని ముందే చెప్పాను. కానీ నా దారిద్ర్యంతో పోరాడింది నేను కాదు, తాతయ్య. చిత్రం కాలేదు? శత్రువుతో పోరాడను. తన సైనిక బలాన్ని ముందు పంపి వెనక ఉండి విజయాన్ని సాధించే పిరికి సేనానిలా నేను నా దారిద్ర్య సమరంలోకి తాతయ్యను తోశాను. తాతయ్యే నా కోసం ముందుకు వెళ్ళాడు. నేను మటుకు గుడ్లప్పగించి చూస్తూ ఊరుకున్నాను. కానీ తాతయ్య ఆ సమరంలో జీవితాన్ని ధారపోసిన ఆ విజయఫలాన్ని మటుకు నేను ఈరోజు కొద్దిగానో గొప్పగానో అనుభవిస్తున్నాను అని చెప్పక తప్పదు. 5వ తరగతి చదువుతో మా పల్లెలో చదువు పూర్తయింది. తర్వాత పట్టణంలో ఉంటున్న జమీందారు లాంటి రెడ్డిగారి దగ్గరికి నన్ను తీసుకెళ్లాడు తాతయ్య. ఇద్దరి మధ్య ఉన్న పరిచయాన్ని పురస్కరించుకుని నా చదువు విషయంలో రెడ్డిగారి సహాయాన్ని యాచించాడు. నా కోసం ప్రాణాలనే కాదు, ప్రాణం కన్నా విలువైన అభిమానాన్ని కూడా వదులుకుని యాచించాడు. రెడ్డిగారు చాలా ఉదార స్వభావులు. నా తెలివితేటల విషయం విని నన్ను తప్పకుండా అభివృద్ధిలోకి తీసుకొస్తానని తాతయ్యకు మాట ఇచ్చారు. ఆ మాట నిలబెట్టుకున్నారు కూడా. నేను రెడ్డిగారింటికి వచ్చిన కొద్ది రోజులకే తన బాధ్యత తీరిపోయిందనేనేమో శాశ్వతంగా నా నుండి దూరమైపోయాడు తాతయ్య. అప్పుడు తెలిసింది వీణ, తాతయ్య టీబీతో బాధపడుతున్నాడని. అగ్ని తాను ఉజ్వలంగా మండాలంటే ఆజ్యాన్ని ఎలా ఆహుతిగా తీసుకుంటుందో అలాగే ఈ అగ్నిజ్వాల ప్రకాశవంతంగా మండేందుకు నా మీద ప్రేమాదరణలను చిలకరించి నా దగ్గరకు వచ్చిన వారిని నాలోకి తీసుకుని నేను మటుకు మండుతున్నాను. తర్వాత నా అగ్నిజ్వాలలో పడి మలమల మాడిపోయిన మరొక వ్యక్తి మాలతి. మాలతి రెడ్డిగారి పెద్దమ్మాయి. శరీరం ఎంత కోమలమో మనసు అంతకన్నా సుకుమారం, మితభాషిణి. విధాత అందమంతా ఆమెకే ఇచ్చాడేమో అనిపిస్తుంది. ఆమెను చూస్తే నిరంతరం కన్నుల నుండి జాలువారే స్నేహవాత్సల్యాల జల్లు, సదా వదనంలో నాట్యం చేసే చిరునవ్వు ఎంతసేపైనా ఆమెను చూడాలనిపించేటట్లుగా చేస్తాయి. ఆమె నడుస్తుంటే ఏ సుందరలతో, ఏ విద్యులతో కదులుతున్నట్లు అనిపించేది. ఆమె సౌందర్యానికి మరొక రూపం. రెడ్డిగారింట్లో నేను 10 సంవత్సరాలున్నాను. ఈ 10 సంవత్సరాల్లోనూ ఏ రోజు మాలతి నాతో ఎక్కువ చనువుగా మాట్లాడలేదు. అయినా నా ప్రతి చర్యను ఆమె ఏ మూల నుండో గమనిస్తున్నట్లే అనిపించేది నాకు. నా అవసరాలను ఇంట్లో అందరికన్నా ఎక్కువ శ్రద్ధగా మాలతే గమనించేది. అలా అని ఈరోజు నేను గట్టిగా చెప్పగలను. మాలతి పట్ల నా భావాలు ఫలానా అని స్పష్టంగా చెప్పలేను. ఆప్యాయత, ఆదరణ లోపించిన ఎడారి లాంటి నా జీవితంలో ఏ రోజన్నా ఆప్యాయత అనే ఒక వర్షపు చినుకు పడిందంటే అది సహృదయిని అయిన మాలతి వల్లనే.
రెడ్డిగారి భార్య లలితమ్మ అప్పుడప్పుడు పరోక్షంగా హేళనగా తిట్టేది. దాంతో నా హృదయం తూట్లు పడిపోయేది. నా నికృష్ట నిర్భాగ్య జీవితం కళ్ల ముందు కదిలేది. ఆ క్షణం నన్ను భూదేవి తనలోకి తీసుకుంటే ఎంత బాగుండు అనిపించేది. అవమానంతో సిగ్గుతో అధోలోకాలకు కృంగిపోయిన నా తలను భారంగా ఎత్తి బరువుగా కళ్ళెత్తి చూసేసరికి జాలిగా నా కళ్ళలోకి చూస్తున్న మాలతే కనిపించేది. ఆ చూపుల్లో ఎంత ఓదార్పు! ఒక్క విషయం వీణ, అనుభవంతో చెప్తున్నాను. నికృష్ట నిర్భర దారిద్ర్యంతో అయినా సరే తల్లిదండ్రులతో జీవించడం స్వర్గమే. పరపంచలు పట్టుకుని సర్వసుఖాలు అనుభవించినా అది నరకమే. ఆ 10 సంవత్సరాల్లోనూ ప్రతి క్షణము ఆ ఇంట్లో నాకు గల స్థానాన్ని గుర్తు చేసుకుంటూనే గడిపాను. బిఏ క్లాస్తో పాస్ అయ్యాను. కానీ ఎవరున్నారు సంతోషించేందుకు? రెడ్డిగారి ముఖంలో మటుకు ఆ రోజు సంతృప్తి రేఖలను చూడగలిగాను. మాలతి మృదువైన కంఠంతో అభినందనలు తెలియజేసింది. రెడ్డిగారే ఉద్యోగం చూపించి ఈ జీవన సమరంలో విజయాన్ని సాధించి తాతయ్య ఆశలకు కలలకు రూపకల్పన చేయమని నన్ను ఆశీర్వదించారు. ఆ మర్నాడు ఉదయం నేను ప్రయాణమై వెళ్ళిపోవాలి. ఆ సాయంత్రం స్నేహితులంతా కలుసుకుని కాస్త ఆలస్యంగా ఇల్లు చేరాను. వరండాలో అడుగుపెట్టేసరికి హాల్లో నుండి మాలతి గద్గద కంఠం, రెడ్డిగారి కఠోర వాక్కులు, లలితమ్మ సణుగుడు అస్పష్టంగా వినిపించసాగాయి. టక్కున ఆగిపోయాను. మరుక్షణం రెడ్డిగారి గొంతు పెద్దగా వినిపించసాగింది. నువ్వింత అవివేకమైన పని చేస్తావని నేను అనుకోలేదు మాలతి. మనంతస్తెక్కడా, వాడంతరం ఎక్కడా? ఎవరికన్నా చెప్పినా నవ్విపోగలరు. మన కనుసనల్లో మెలిగి మన దయాదాక్షిణ్యాల వల్ల పైకి వచ్చిన వాణ్ణి చేసుకునే దుర్గతి నీకేం పట్టింది? ఒక యాచకుడు, అనామకుడు, దరిద్రుడు, కులహీనుడు నా అల్లుడు కావడమా? నీకు నిజంగా మతిపోయింది మాలతి. నేను ఆశ్చర్యానికి మరొక రూపంలా కొన్ని క్షణాలు అలాగే నిల్చుండిపోయాను. అసలు నా పట్ల మాలతికి అలాంటి భావం ఉంటుందని ఎప్పుడూ ఊహించేందుకైనా అవకాశం లేదు. నిజం చెప్పాలంటే నాకు కూడా తెలీదు. మాటల్లో గాని చేతల్లో గాని ఒక్కరోజైనా మాలతి తన హృదయాంతరంగంలో భద్రంగా దాచిన భావాన్ని నాకు వ్యక్తం చేయలేదు. ఆ సమయంలో నాలో కలిగిన భావాలకు రూపకల్పన చేసి నీ ముందు ఈరోజు పెట్టగల శక్తి నాలో లేదు. ఏదో ఉద్వేగం నన్ను పట్టి ఊపడంతో కొన్ని క్షణాల పాటు నిలువెల్లా వణికిపోయాను. జరుగుతున్నదంతా ఒక కలలాగే ఉంది గాని వాస్తవంలా లేదు. కళ్ళు నిలుపుకుని కిటికీలో నుంచి చూశాను. రెడ్డిగారు విసురుగా కుర్చీలో నుంచి లేచి, మాలతి, పిచ్చి పిచ్చి వేషాలు వేయకు, ఇదేం సినిమా కాదు. ఆ దరిద్రుడు ఈ ఇంటికి అల్లుడు కావడం జన్మలో జరగదు. నువ్వు ప్రాణాలు తీసుకున్నా సహిస్తాను గాని ఆ దరిద్రుని చేసుకోవడం మటుకు సహించను కఠినంగా అని విసవిసలాడుతూ వరండాలోకి వచ్చారు. ఆ ఉగ్రరూపం చూసి నేను మరింత భయపడిపోయాను. నా గురించి కాదు కాని మాలతిని గురించే. లోపల నుంచి వినవస్తున్న మెల్లని రోదన నా గుండెలను పిండి చేసింది. కళ్ళెత్తి రెడ్డిగారి ముఖంలోకి చూడలేక అపరాధం చేసిన వాడిలా తలంచుకుని నిల్చున్నాను.
ఇందులో నా తప్పేమీ లేదని ఆయనకు తెలిసినట్లుంది. ఉదయాన్నే తప్పకుండా వెళ్ళిపో, నా ఉప్పు తిని నా పరువు ప్రతిష్టలకు భంగం కలిగేటట్లు చేయకు గంభీరంగా అని అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఆ రాత్రంతా మాలతిని గురించే ఆలోచనలు. అసలు నిద్రే పట్టలేదు. ఏవేవో విద్రోహ భావాలతో కొంతసేపు ఉద్రిక్తుణ్ణయ్యాను. ఇంతకుముందు ఎన్నడూ లేని భావాలు మాలతి పట్ల కలిగాయి. కానీ క్రమక్రమంగా నేను ఆ విద్రోహ భావాల నుండి తప్పించుకుని ఆ రాత్రి ఎలాగో గడపగలిగాను. మాలతి పట్ల అనురాగాన్ని పెంపొందించుకునేందుకు ఆమె నాకే రోజు ప్రోత్సాహాన్ని గాని అవకాశాన్ని గాని ఇవ్వలేదు. తన హృదయంలోని అనురాగలత యొక్క మనోహర సుమ సౌరభాలను ఏమాత్రమైనా ఇతరులు ఆఘ్రాణించడం జరిగినా తనకన్నా నాకే ఎక్కువ ప్రమాదమని మాలతి అభిప్రాయం కావచ్చు. నిజంగా అలా జరిగి ఉంటే రెడ్డిగారు నన్ను ఆ మరుక్షణమే ఇంటి నుండి తరిమివేసేవారు. అలా తిరిగి ఉంటే ఈరోజు నేనెక్కడో అజ్ఞాతవాసం చేస్తూ అసలు నీ దృష్టిలో కూడా పడేవాడిని కాదేమో. తెలతెల్లవారుతుండగా చిన్న కునుకునోలుండి లేచేసరికి ఇంట్లో ఏదో హడావిడిగా ఉంది. ఏడుపులు కూడా వినిపిస్తున్నాయి. ఒక్క ఉదుటున లేచి లోపలి గదిలోకి వెళ్ళాను. డాక్టర్ విచారవదనంతో వెళుతున్నాడు. లలితమ్మ గుండెలు బాదుకుని ఏడుస్తోంది. రెడ్డిగారు కుప్పగా కూలిపోయారు. మాలతి మంచం మీద నిద్రపోతున్నట్టే పడుకుంది. మరణంలో కూడా ఆమె సౌందర్యాన్నే విరజిమ్ముతోంది. నా హృదయం పగిలి ముక్కలైపోయింది. దగ్గరగా వెళ్ళి చివరిసారిగా ఆ ప్రేమమూర్తిని దర్శించుకున్నాను. రెడ్డిగారు లలితమ్మ తమ చూపుల నుండి నిప్పుల వర్షాన్ని నా మీద కురిపించారు. అగ్ని అగ్నిని కాలుస్తుందా? నేను మరింత ప్రజ్వలంగా మండసాగాను. మాలతిని కూడా ఆహుతిగా తీసుకున్న ఈ అగ్నిశిఖ ఇంకా ఎన్ని ప్రాణాలను బలిగా తీసుకునేందుకు ఎదురుచూస్తుందో. ఎవరికోసం బ్రతకాలో తెలియకున్నా బ్రతకాలి కనుక ఆ రోజే ఆ ఇంటి నుండి వచ్చేశాను ఈ విశాల ప్రపంచంలోకి. ఇప్పటికన్నా అర్థమైందా వీణ? అమ్మా, నాన్న, తాతయ్య, మాలతి ఈ నష్టజాతకుడి మీద ప్రేమ కొద్దీ అగ్నిజ్వాల అని తెలుసుకోలేక అందులో పడి ఆహుతైపోయారని నీ నుండి దూరంగా ఉండేందుకు నేనెందుకు ప్రయత్నించేది, ప్రస్తుతం దూరంగా వెళ్ళిపోతున్నది ఎందుకో నీకు ఈ పాటికి తెలిసే ఉంటుంది. అంతా నీ మేలు కోసమే. నన్ను వెతికేందుకు ప్రయత్నించకు. నన్ను మర్చిపోవటం నీకు మంగళకరం. సదా నీ శుభాన్ని కోరే మాధవ్. వీణ ఉత్తరం పూర్తి చేసి తలెత్తి చూసింది. కళ్లలో నుండి నీళ్లు ధారగా ప్రవహిస్తున్నాయి. కన్నీటిని తుడుచుకుని కిటికీలో నుండి చూసింది. తెలతెలవారుతోంది. పక్షులు తమ ప్రత్యూష గీతాలను పాడుతున్నాయి. ఒక్క క్షణం పాటు తీవ్రంగా ఆలోచించింది. చివాలున లేచి ఇంటికి తాళం పెట్టి స్టేషన్ వైపు వెళుతున్న రిక్షాను ఆపి అందులో ఎక్కింది. రిక్షా స్టేషన్ చేరేసరికి 5 నిమిషాలు పట్టింది. ఆత్రంగా రిక్షా దిగి దూరాన్నుండే ప్లాట్ఫామ్ అంతా ఒక్కసారి గాలించింది. దూరంగా చెట్టు కింద దీనవదనంతో ఒంటరిగా కూర్చున్న మాధవ్ ఆమె కంట పడనే పడ్డాడు. దగ్గరకు వెళ్లి కంపిత స్వరంతో మాధవ్ అంది. ఏదో ఆలోచనలతో సతమతమైపోతున్న మాధవ్ తలెత్తి వీణను చూసి ఆశ్చర్యపోయాడు. తను వెళ్ళిపోయాక గాని వీణ ఉత్తరం చదువుకోదు అనుకున్న తన ఊహాగానం కేవలం ఊహాగానమే అయింది.
వీణ ముఖంలోకి చూడలేక చూపులు చూపులు తిప్పుకుంటూ, అయితే ఉత్తరం చదివావా అన్నాడు మెల్లగా. చదవకుండా స్టేషన్కి ఎలా వస్తాను బరువుగా నవ్వుతూ అంది. ఇంత తొందరగా నువ్వు లేచి ఉత్తరం చూస్తావనుకోలేదు పశ్చాత్తాప కంఠంతో అన్నాడు. రోజూ త్వరగా లేచేదాన్ని కాదు, కానీ ఈరోజు దేవుడే లేపాడేమో అనిపిస్తుంది. ఎందుకో ఉన్నట్టుండి మెలకువ వచ్చింది. దాంతో సన్నగా తలపోటు ప్రారంభమైంది. కాఫీ చేసుకు తాగుదామని లేచి లైట్ వేశాను. కిటికీ దగ్గరగా ఉత్తరం పడి ఉంది. ఉత్తరం పోస్ట్ చేసే ఉంటే దీన్ని అసలు జన్మలో చూడగలిగేదాన్ని కాదేమో. తలంచుకుని కళ్ళలో సుడులు తిరుగుతున్న నీటిని దాచేందుకు వ్యర్థ ప్రయత్నం చేస్తూ అంది. చివరిసారిగా నిన్ను చూడాలనిపించింది. కిటికీలో నుండి వెన్నెల కాంతిలో నిన్ను చూసి తృప్తిపడ్డాను. తిరిగి రావడంలో కిటికీ కమ్ములు పట్టుకుని ఉన్న చేతిలోని కవరు జారి నీ గదిలో పడిపోయింది. నువ్వింత త్వరగా లేచి ఉత్తరం చదువుతావని ఊహా మాత్రమైనా తెలిసి ఉంటే స్టేషన్కు రాకుండా మరెక్కడికన్నా వెళ్ళి ఉండేవాడిని. ఒక్క సందేహం, ఉత్తరం చదివినా కూడా నన్ను వెతుక్కుంటూ రావాలనిపించిందా వీణ? పాలిపోయిన ముఖంతో అంతకన్నా పాలిపోయిన నవ్వుతో అడిగాడు. రావాలని అనిపించబట్టే వచ్చాను. నీ అపోహలతో నేను ఇలాగే వదిలేస్తే చివరకు నువ్వే సర్వనాశనం అయిపోతావేమో అన్న భయం నన్ను పరిగెత్తుకొచ్చేటట్టు చేసింది. ఎలాగైతే నువ్వు కనిపించావు, ఏ పోదాం పదా కళ్ళెత్తి అతని కళ్ళలోకి చూస్తూ అంది. కంఠం సన్నగా చలించింది. అంతవరకు బలవంతంగా ఆపి ఉన్న కన్నీరు చెక్కిళ్ల మీదుగా జారింది. దాంతో చివాలన తల తిప్పుకుంది. మాధవ్ ముఖంలో బాధావీచికలు అలలు అలలుగా లేచాయి. తడికన్నులతో వీణవైపు చూస్తూ, వద్దు వీణ, నా మాట విను, నీకు నమస్కారం చేస్తాను. నా నుండి దూరంగా వెళ్ళు. ఈ నష్టజాతకుని మీద అభిమానం నీకే విధంగానూ మంగళదాయకం కాదు వ్యథిత కంఠంతో అన్నాడు. వీణ కళ్ళు తుడుచుకుని తల తిప్పి మాధవ్ ముఖంలోకి చూస్తూ, అదంతా నీ అపోహ, భ్రమ, అసత్యవాదన. అంతేకాదు మాధవ్, ఇది నీ పరారీతత్వానికి నిదర్శనం. ఆత్మీయుల మరణం దుఃఖాన్ని కలిగిస్తుంది. కానీ దానికంతా నీవే కారణం అనుకుని లేనిపోని అపోహలను సృష్టించుకుని జీవితానుండే పారిపోవాలని చూస్తున్నావు. నేను పుట్టాను, అమ్మా నాన్న చనిపోయారు. కానీ నేను నీలా పరిగెత్తి పారిపోవడలేదే. ఇహ మాలతి విషయం. పిరికితనం, తండ్రి కఠినత్వం, తన నిస్సహాయ పరిస్థితి ఆమెను ఆత్మహత్యకు ప్రోత్సహించాయి. నీ అపోహలను ఈ రోజునన్నా తొలగించుకో. నువ్విక అగ్నిజ్వాలవు కాదు. చీకటి లాంటి నా జీవితంలోకి వెన్నెల తీసుకొచ్చిన వెన్నెల కిరణానివి. మళ్లీ నా జీవితాన్ని చీకటి చేసి పారిపోకు. ఏ కష్టాన్నైనా నీతో పంచుకునేందుకు నేను సిద్ధంగా ఉన్నాను. ఇక వెళదాంలే అంటూ మాధవ్ చేతిని తన చేతిలోకి తీసుకుంది. మాధవ్ మెరుస్తున్న కళ్ళతో వీణ ముఖంలోకి చూస్తూ, నిజమే, నేను భయస్థుణ్ణి, పిరికివాణ్ణి వీణ. నాలో నాటుకుపోయిన ఈ అపోహ బీజం ఎవరూ తొలగించలేదు. చీకటి తెరలతో నిండిన నా హృదయానికి వెన్నెలనిచ్చిన వెన్నెల కిరణానివి నువ్వే, నేనేమి కాదు. నీ సహచర్యంలోనన్నా నా అపోహలను, పిరికితనాన్ని దూరం చేసుకునేందుకు ప్రయత్నిస్తాను. పద వెళదాం అన్నాడు. ఈ కథ తప్పకుండా మీకు నచ్చే ఉంటుంది. Thank you.